అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్లో గంట గంటకు కూడా హత్యలు, అలాగే ఈ యొక్క ఉన్మాదుల దాడులు. ఇప్పుడు రషీద్ హత్య ఏదైతే జరిగిందో ఈ హత్య మరొక ముందే ఇక ఆ యొక్క విశాఖకు సంబంధించి ఏ విధమైన హత్య, ఎంత దారుణమైన హత్య, తిరుపతిలో నిన్న 8 ఏళ్ల పాప మీద అఘాయిత్యం చేశారు అని చెప్పి ఆ కేసు మరి ఇన్వెస్టిగేషన్ ఎంతవరకు వచ్చిందో మనకు తెలియదు. కానీ ఇప్పుడు రీసెంట్గా ప్రేమోన్మాది దాడి చేయడము అంటే రోజులు కూడా కాదు, గంటల వ్యవధిలో, ఒక రోజులో గంటల వ్యవధిలోనే ఇటువంటి ఆగడాలు, అఘాయిత్యాలు, ఇటువంటి దారుణాలు దాపరిచ్చింది ఏంటంటే మరి కారణాలు ఏంటో మనకైతే తెలియదు, కానీ ప్రజలే చెప్పాలి. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో వ్యవస్థలన్నీ కూడా మొద్దు నిద్రపోతున్నాయి అని మన గత వీడియోలో చెప్పుకున్నాం. అంతకంటే భయంకరమైన వ్యవస్థ ఒకటి ఉంది. ఆ వ్యవస్థ ఏంది అంటే గనక ఖచ్చితంగా మనుషులు, మనమే మానవుల వ్యవస్థ అంటారు. ఎందుకు మానవుల వ్యవస్థ అత్యంత ప్రమాదకరము అనేసి అంటున్నారు అని అంటే ఖచ్చితంగా ఒక ఉదాహరణ అయితే చెప్తాను. వ్యక్తిగతంగా మనం ఏదైతే సమాజంలో మనం ఒక మనిషిని నమ్మి మోసపోయినప్పుడో లేకపోతే మోసగింప పడినప్పుడో ఖచ్చితంగా ఒక నైరాశ్యంలోకి వెళ్ళిపోతూ ఉంటాం. అయ్యో వాడు నన్ను మోసం చేశాడే, అది ఏ విధమైన మోసమైనా కావచ్చు, ఆర్థిక పరంగానా లేకపోతే కుటుంబ పరంగానా. ఈ మోసాల్లో ఇంకా హద్దులు ఉండవు, ఏ విషయంలో అయినా మనిషికి మోసం జరగచ్చు. అయితే మనం ఏం చేస్తాం, మనం అనే మాట ఏంటి అంటే మనం ఎవరు నమ్మాం, మనుషులనే కదా నమ్మామంటే ఎస్ ఎగ్జాక్ట్లీ మీరు మనుషులనే నమ్మారు, కానీ మానవ రూపంలో ఉన్న మృగాలని మీరు నమ్మారు అని చెప్పి మీరు గ్రహించే లోపలనే కోల్పోయేదంతా కోల్పోతారు, ఒక నైరాశ్యంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. అలాగనే అయ్యో వాడు నాకు మోసం చేశాడే అని చెప్పేసేసి ఇక కొంతమంది అయితే అర్ధాంతరంగా ప్రాణాలు తీసుకోవడం, కొంతమంది అయితే గనక ఇక కవితలు రాయడము, కొంతమంది అయితే వాట్సాప్ స్టేటస్లు పెట్టుకొని పాపము బాధపడడం ఇతరులకు చెప్పుకోలేక, ఇంకొంతమంది అయితే వాళ్ళ దీనగాథలు మరి కథల రూపంగా రాయడం, ఇవన్నీ చూస్తున్నవే మనం. అంటే ఎప్పుడూ కూడా నీకు నువ్వు మోసపోతున్నావు అంటే ఒక సమాజంలో ఒక మనిషిని నమ్మి మోసపోతున్నావు, ఆ మోసానికే ఎంతటి నైరాశ్యంలోకి వెళ్ళిపోతున్నావో నీకు తెలిసి కూడా నీ యొక్క రాష్ట్రాన్ని, నీ యొక్క భవిష్యత్తును, నీ పిల్లల భవిష్యత్తును దశ దిశ నిర్ధారణ చేసే ఒక రాజకీయ నాయకుడిని ఎన్నుకునేటప్పుడు మాత్రము నువ్వు ఇవేమి ఆలోచించవు. ఖచ్చితంగా ఈ మనిషి అన్న వాళ్ళు ఇవేమి ఆలోచించరు. కులాల ప్రాతిపదికన, మతాల ప్రాతిపదికన, లేకపోతే అభిమానాల ప్రాతిపదికన నేను అభిమానిని కాబట్టి ఖచ్చితంగా నేను ఆయన్నే గెలిపించుకోవాలి అని చెప్పేసేసి మీ అడుగులు మరి అటువైపు వెళ్ళడం, మరి వెళ్ళిన తర్వాత ఇటువంటి దారుణాలు జరుగుతుంటే, ఆంధ్ర రాష్ట్రంలో గడియ గడియకు ఒక దారుణం అనేది మనం చూస్తుంటే మరి దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు అని అంటే ఖచ్చితంగా మనమే. మనం ఇప్పుడు అంటూ ఉంటాం, అయ్యో ఆయన ఓట్లేసి గెలిచిన వాళ్ళు కాదు, ఈవీఎంస్ ట్యాంపరింగ్తో ఇప్పుడు వాళ్ళు అధికారంలోకి వచ్చారు అని అంటే దాని మీద నిజ నిర్ధారణ ఎంతవరకు ఉన్నది అనేది పక్కన పెడితే గనక ఖచ్చితంగా మనము చెప్పుకోవాల్సింది, ప్రజలు వ్యవస్థ అనే మనము మాట్లాడుకోవాల్సింది ఏంటి అంటే ఈ కుల రాజకీయాలు, మతతత్వ రాజకీయాలే ఎక్కువ శాతం పనిచేస్తాయి ఈ ఎన్నికల్లో అనేది అనాదిగా వస్తున్నదే. ఈ యొక్క ఆగడాలకు జరగడానికి కారణం ఏంటి అంటే కనుక ఖచ్చితంగా మన నెత్తిన మనము మన్నేసుకోవడమే కదా. ఈరోజు నీ ఇంట్లో ఆడబిడ్డ స్కూల్కి వెళ్ళి ఇంటికి వస్తే ఆడబిడ్డకు రక్షణ ఉందా అంటే ఏమో మరి. నీ ఇంట్లో మగబిడ్డ బయటికి వెళ్తే ఆ బిడ్డ ఇంటికి వచ్చే వరకు కూడా బిక్కు బిక్కుమంటూ బతికే పరిస్థితికి ఈ రోజు వచ్చింది. సరే, ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నవి చూస్తే గనక రషీద్ హత్యను ఏ విధంగా దారి మళ్లిస్తున్నారు అని అంటే, రషీదు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్త, జరిగిండేది మాత్రం ఖచ్చితంగా ఇది రాజకీయ హత్య. అనే యొక్క వీడియోలో చాలా క్లియర్ గా మాట్లాడుకున్నాం. ఇది రాజకీయ హత్య. అబ్బాయి గత సార్వత్రిక ఎన్నికల్లో పనిచేశాడు వైఎస్ఆర్సీపీ పార్టీకి. గతంలో ఈ పార్టీకి సంబంధించి వీళ్ళిద్దరి మధ్యన భేదాభిప్రాయాలు ఉండేటివి. రాజకీయ పరంగా ఖచ్చితంగా రాజకీయ పరంగానే టీడీపీ కార్యకర్త అయిన జిలానీకి అలాగనే వైఎస్ఆర్సీపీ కార్యకర్త అయిన రషీద్కి కూడా ఖచ్చితంగా రాజకీయ భేదాభిప్రాయాలు ఉన్నాయో మాట వాస్తవం. దానికి సంబంధించిన ఎవిడెన్స్ కూడా నేను కమ్యూనిటీ పోస్ట్లో వేయడం జరిగింది, ఆయన ఏ విధంగా టీడీపీకి పనిచేశాడు అనేసి. ఇంకా ఇంకా చాలా ఎవిడెన్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఏమంటున్నారు, మనం నిన్న మన వీడియోలో మాట్లాడుకున్నట్లు అసలు రషీద్ వచ్చేసేసి వ్యక్తిగత కక్షలు, ముందు నుంచి వాళ్లకు గొడవలు ఉన్నాయి కాబట్టి హత్య చేశాడు జిలానీ అని చెప్పేసేసి ఇప్పుడు స్టేట్మెంట్ అనేది బయటకు వస్తుంది. ఖచ్చితమైన స్టేట్మెంట్ ఇప్పుడు ఈ యొక్క ప్రభుత్వం నుండి వస్తుంది అని ఆశించడమే తప్పు. ఖచ్చితంగా అటువంటి స్టేట్మెంట్ ఇవ్వరు వీళ్ళు ఎక్కడ కూడా. సరే, ఇప్పుడు జిలానీ ఎవరైతే రషీద్ని చంపిన వ్యక్తి ఈ జిలానీ ఉన్నాడో ఆయన ఎప్పుడో 10 ఏళ్ల ముందు వైఎస్ఆర్సీపీ పార్టీ అభిమాని. ప్రజెంట్ చెప్పండి, ప్రజెంట్ ఏ పార్టీలో ఉన్నాడు, ఏ పార్టీ జెండా పట్టుకున్నాడు, ఏ పార్టీ కండువ కప్పుకున్నాడు, ఏ పార్టీలో యాక్టివ్గా ఉన్నాడు? సరే, ఆయన ఒక ఫేస్బుక్ కూడా చూడొచ్చు కదా మీరు, ఫొటోస్ కూడా బయటకు వస్తున్నాయి కదా. ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో ఉన్నాడు కాబట్టి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ వాడే అంటున్నారు కదా మీరు. అలా అనుకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో టీడీపీకి, ఆ యొక్క టీడీపీలో వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి వచ్చిన ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు ఇచ్చారు. మరి ఇప్పుడు మీ యొక్క ఎమ్మెల్యే కాబట్టి మీరు మంత్రి పదవులు ఇచ్చారు, లేదు ఈయన వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి మా పార్టీకి వచ్చారు కాబట్టి మంత్రి పదవి ఇచ్చాను అనేది మీ ఆలోచన అయితే, మరి వైఎస్ఆర్సీపీ పార్టీకే ఆ యొక్క ఎమ్మెల్యేని రిటర్న్ పంపించండి, మంత్రి పదవి ఇచ్చి చూద్దాము. అటువంటి పనులు జరగవు. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏమంటున్నారు, జిలాని మా పార్టీకి సంబంధించినోడు కాదు, రషీద్ ఎవరైతే ఉన్నాడో ఖచ్చితంగా మా పార్టీకి సంబంధించినోడే, జిలాని ఏ విధంగా రషీద్ని చంపుతాడు రాజకీయ కక్షతో అని అలిగేషన్ వేస్తున్నారు. మీరేమంటున్నారు, కాదు జిలాని కూడా వైఎస్ఆర్సీపీ పార్టీనే అంటున్నారు. గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగిందో ఆ దాడిని కూడా వీళ్ళు ఇలాగనే వక్రీకరించారు. మీరు చూడండి కావాలంటే వెనక్కి వెళ్ళి, ఈ యొక్క కోడికత్తి తీసుకొని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని పొడిచే ప్రయత్నం చేశారో ఆయన గాయం కూడా అయింది. అయితే అప్పుడు కూడా ఏమన్నారు, వాళ్ళ అభిమానే జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేశారు అని చెప్పి ఆ మధ్య ప్రచారం చేశారు, ఒక అసత్య ప్రచారాన్ని. రీసెంట్గా సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయి దాడి జరిగింది. అప్పుడు కూడా ఏం చేశారు, వాళ్ళ పార్టీ అభిమానులే ఆయన్ని చూడడానికి వచ్చి ఆనందం తట్టుకోలేక ఒకరి మీద ఒకరు రాళ్ళు విసురుకున్నారో లేకపోతే గురి చూసి రాయి వేశారో, మరి ఏదో ఒకటి ప్రయత్నం, ఏది జరిగినా వాళ్ళ పార్టీ వాళ్ళే చేసుకున్నారు అనేటట్టు సృష్టించే ప్రయత్నం చేశారు. తీరా చూస్తే గనక ఆ రాయి విసిరిన వ్యక్తి కావచ్చు, ఈ కోడికత్తి లో పాల్గొన్న వ్యక్తి కావచ్చు, ఇద్దరు వచ్చి నారా లోకేష్ గారిని వాళ్ళ యొక్క ఛాంబర్లో కలుస్తారు, నిందితులతో నారా లోకేష్ ఫోటో దిగుతాడు, మరి వాళ్ళ ట్విట్టర్లో పెట్టుకుంటాడు. ఇంత దారుణాతి దారుణంగా. నేనేమంటున్నానంటే హత్య చేసినోడు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళే అనేసి ఇప్పుడు ఈ యొక్క కూటమి ప్రభుత్వం అలిగేషన్ వేస్తుంది. సరే, మీ మాటకే వద్దాం, వాడు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినోడే కావచ్చు. ఇమ్మీడియట్గా సుమోటోగా వాడి మీద కేసు బుక్ చేసి మరి వాడిని ఉరితీసే ప్రయత్నం చేయండి. ఇంకొకరికి భయం ఉంటుంది కదా. మేమే అంటున్నాం కదా, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ అభిమానులు కావచ్చు, వాళ్ళ నాయకులు కూడా అంటున్నారు అదే, ఎవడైతే ఏముంది, వాడు వైఎస్ఆర్సీపీ పార్టీ అయితే ఏముంది, టీడీపీ పార్టీ అయితే ఏముంది, జనసేన పార్టీ అయితే ఏముంది, లేదు వాడు ఏ పార్టీకి సంబంధం లేకపోయిన వ్యక్తి అయినా కావచ్చు, రాజకీయ కక్ష, వ్యక్తిగత కక్ష, లేకపోతే ఇంకొక కక్ష అనేది పక్కన పెడితే మర్డర్ చేయడం అనేది తప్పు. ఒకరి ప్రాణం తీసే రైట్ ఎవడిచ్చాడు వాడికి? ఖచ్చితంగా వాడు ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి అయినా కావచ్చు, సుమోటోగా కేసు ఫైల్ చేసి వాడి మీద కఠినమైన చర్యలు తీసుకొని వాడికి ఉరిశిక్ష వేసేటట్టు చూడండి. ఇంకొకరికి భయం ఉంటుంది కదా ఆంధ్ర రాష్ట్రంలో. అది మాత్రం జరగదు, అది మాత్రం జరగదు. ఆ యొక్క హంతకుడిని కాపాడే ప్రయత్నంలో వినుకొండకు సంబంధించిన ఎమ్మెల్యే గారు ఆంజనేయులు గారు మాత్రము ఇద్దరు హైకోర్టు లాయర్ని ఈ యొక్క జిలానీ తరపున వాదించడానికైతే రెడీ చేసి పెడతారు. ఇది ఈ ఇప్పటి రాజకీయాలు.
జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వినుకొండకు బయలుదేరినప్పటి నుండి విజువల్స్ మీరు చూడండి, ఏ విధంగా అడుగడుగునా ఆయన్ని అడ్డుకుంటున్నారు. దేనికి అడ్డుకుంటున్నారు మీరు? చనిపోయింది ఎవరు? వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఒక అభిమాని. జగన్మోహన్ రెడ్డి గారు రావడం వల్ల లా అండ్ ఆర్డర్ దెబ్బతింటుంది అనే ఆలోచన మీకుంటే గనక ఇటువంటి అఘాయిత్యాలు జరగకుండా లా అండ్ ఆర్డర్ని సక్రమంగా మీరు పెట్టాలి కదా, ఆ బాధ్యత మీ మీద ఉంది కదా. నిన్న హోమ్ మినిస్టర్ గారు వచ్చి ఈ యొక్క సంఘటనల మీద స్పందించుకుంటూ ఆమె ఇచ్చిన స్టేట్మెంట్ చూస్తే గనక నిజంగా ఒక హోమ్ మినిస్టర్ గారు ఇలా మాట్లాడుతుంది అనిపిస్తుంది. ఆమె ఏమని మాట్లాడుతుంది? చంద్రబాబు నాయుడు గారు కష్టపడ్డారంట, ఈమె ఒక ఎమ్మెల్యేగా కష్టపడిందంట, కార్యకర్తలు అనుభవించారంట. ఏంటి అసలు ఆ మాటలేంటి? చంద్రబాబు నాయుడు గారు ఒక్కడే మనిషా, లేకపోతే ఈమె ఒకటే మనిషా, లేకపోతే ఈమె ఒక క్యాడర్లో ఉన్న వాళ్ళు మాత్రమే మనుషులా? ఇటువంటి హత్య రాజకీయాలు కానీ ఇటువంటి అత్యాచారాలు కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎప్పుడు జరగలేదే, మీ ప్రభుత్వంలో జరుగుతున్నాయి అంటే మీరు బాధపడ్డారని, చంద్రబాబు నాయుడు గారు బాధపడ్డారని, లేదు మీ యొక్క క్యాడర్ బాధపడింది అని చెప్పేసేసి ఇటువంటి దారుణాలకు తెరలేపుతారా? ఇటువంటి హత్యా రాజకీయాలకు తెరలేపుతారా? మీరు మాత్రమే మనుషులా? ఇప్పుడు ప్రాణాలు కోల్పోతున్న వాళ్ళు కానీ, లేకపోతే ఈ యొక్క అత్యాచారాలకు గురవుతున్న వాళ్ళు కానీ, వాళ్ళవి ప్రాణాలు కాదు, వాళ్ళు మనుషులు కాదు, వాళ్ళు ఇప్పుడు ఇబ్బంది పడలేదా? ఏం మాట్లాడుతున్నావమ్మా? బాధ్యత కలిగిన ఒక హోమ్ మినిస్టర్వి ఇటువంటి పేల మాటలు మాట్లాడుకుంటూ నువ్వు ప్రెస్ మీట్లు పెడుతున్నావు అని అంటే నిజంగా సిగ్గనిపిస్తుంది ఆ యొక్క ప్రెస్ మీట్ చూసిన తర్వాత. దేనికి ఇవన్నీ? ఇక జగన్మోహన్ రెడ్డి గారికి అయితే అసలు సెక్యూరిటీ లేదు. ఒక ప్రతిపక్ష నాయకుడు ఆయనకు ఒక సెక్యూరిటీ లేదు. తన పార్టీకి సంబంధించిన ఒక కార్యకర్తను అత్యంత పాశవికంగా అక్కడ చంపి ఆడ పడేస్తే నడి రోడ్డు మీద ముక్కలు ముక్కలుగా కోసి జై జగన్ అనినందుకు గొంతు కోస్తారా? జెండా ఎత్తితే చేతులు నరికేస్తారా? వైఎస్ఆర్సీపీ జెండా ఎత్తితే చేతులు నరికేస్తారా? ఆ విధంగానే తయారైంది నిన్న వినుకొండలో చూస్తుంటే. తనకు బాధ్యత ఉంది, నాయకుడిగా తన పార్టీ క్యాడర్ని కాపాడుకునే బాధ్యత తనకుంది కాబట్టి తను వెళ్తున్నాడు. వెళ్తుంటే లా అండ్ ఆర్డర్ ఇప్పుడు దెబ్బతింటుందా? ఆ లా అండ్ ఆర్డర్ని గాడి తప్పకుండా చూడాలనే బాధ్యత మీ మీద లేదా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తానే లా అండ్ ఆర్డర్ దెబ్బతినేస్తుందా? ఏం మాట్లాడుతున్నారో ఏమో. నిజంగా చెప్తున్నాను కదా, ఇటువంటి దారుణాలు, ఇటువంటి మారణ హోమాలు, ఇటువంటి విధ్వంస పాలనలు, లేదంటే ఇటువంటి పసిపిల్లల పట్ల జరుగుతున్న అత్యాచారాలు కావచ్చు, ఉన్మాదుల దాడులు కావచ్చు, ఇవన్నీ కూడా ఎంతవరకు ప్రజలు చూస్తారో అంతవరకు చూస్తారు. అందులోనూ ఈ యొక్క వైఎస్ఆర్సీపీ క్యాడరు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి 11 సీట్లు వచ్చినప్పటికీ 40% అనేది ఆయన ఓట్ బ్యాంక్ ఉంది. అంటే ఆయన అభిమానులే మొత్తం కూడా. ఏదైతే ఇటువంటి విధ్వంస పాలన మీద, విసిగిపోయారనుకో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కావచ్చు, మిగతా ప్రజలు కావచ్చు, మరి రివర్స్ అటాక్ చేసినారనుకో, తిరుగుబాటు మొదలు పెట్టారనుకో మీ మీదన, లా అండ్ ఆర్డర్ మరి ఏ విధంగా గాడి తప్పుతుందో మరి మీ ఊహలకు కూడా అందవు. మీరు గెనుక్కుంటున్నారు కావాలనే. మీరు ఏమైతే చెప్పొచ్చారో మంచి పాలన అందిస్తాము, సంపదను సృష్టిస్తాము, అభివృద్ధి బాటలో ఆంధ్రప్రదేశ్ నడిపిస్తాము అని మీరు ఏదైతే వాగ్దానాలు చేసి వచ్చారో వాటి మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. కానీ ఆ లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తాము అంటూ ముందుకెళ్తే గనక ఖచ్చితంగా తిరుగుబాటు అనేది మీరు చూస్తారు. అది కూడా ఎక్కడి నుంచి ఈ తిరుగుబాటు మొదలవుతుంది ఏంటంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తల నుంచి ఈ తిరుగుబాటు మొదలవుతుంది. వన్స్ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కనుక రోడ్డు మీదకి వచ్చారంటే మరి లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఏ స్థాయికి ఉంటుందో మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మరో మణిపూరో లేకపోతే మరో బీహారో లాగా రాజకీయాలు ఇక్కడ చేద్దాము అని అంటే ఇంకా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎక్కువ కాలం కూడా భరించేటట్లు లేరు. ఇప్పటికే మీ మీద చాలా వ్యతిరేకత వచ్చిందనేది వాస్తవం. చాలా వ్యతిరేకత వచ్చింది మీ మీదన. ఈరోజు అరే జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడానికి వెళ్తుంటే ఆయనకు సెక్యూరిటీ లేకుండా, ఆయన అభిమానులు చూడండి ఎక్కడికక్కడ ఎంత పెద్ద ఎత్తున వర్షం అని కూడా చూడకుండా జనసంద్రాన్ని తలపించేలా ఉంటే ఆ యొక్క జనసంద్రంలో ఈ యొక్క ఆకతాయిలో ఇటువంటి దుర్మార్గులు, ఇటువంటి దుష్టులో ఆయన ఏమైనా చేసే ప్రమాదం ఉంది. వచ్చి ఇట్లా దగ్గరకు వచ్చి ఇట్లా టచ్ చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి హ్యాండ్ని టచ్ చేస్తున్నారు అని అంటే అందరూ అభిమానులు అయితే ఉండరు కదా. రేపు చూడండి, నేను చెప్తున్నా కదా, జగన్మోహన్ రెడ్డి గారి మీదన ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం కేసు ఫైల్ చేస్తారు. ఏమని కేసు ఫైల్ చేస్తారు? ప్రజలకు ఇబ్బంది కలిగిస్తున్నారు, ట్రాఫిక్ జామ్ చేసేసారు పెద్ద ఎత్తున, కాబట్టి కేసు పెడుతున్నాము అని చెప్పి ఒక కేసు పెట్టేస్తారు ఈజీగా. వీటికి లా అండ్ ఆర్డర్స్ పనిచేస్తాయి. కానీ జరుగుతున్న అన్యాయాల పట్ల, అక్రమాల పట్ల, విధ్వంసాల పట్ల, హత్యా రాజకీయాల పట్ల, అత్యాచారాల పట్ల మాత్రము లా అండ్ ఆర్డర్ ఎట్టి పరిస్థితుల్లో పనిచేయదు. ఇది మన ఆంధ్ర రాష్ట్రం యొక్క దీనస్థితి, హీనస్థితి అని చెప్పచ్చు. సో ఓకేనండి, ఈ యొక్క వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి.